మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. సూరిమామ ఇంటికి వచ్చి సుధాకర్కి వార్నింగ్ ఇచ్చి వెళ్ళటంతో సూరిమామ బ్రతికే ఉన్నాడు అని త్రిపాఠి చెప్పిన మాటల్ని బట్టి కౌశికి పూర్తిగా అర్థమైపోతుంది. వెంటనే జేడీకి కాల్ చేస్తుంది. చూడు జేడీ, సూరిమామ బ్రతికే ఉన్నాడు, మా ఇంటికి ఇందాకే వచ్చి కూడా వెళ్ళాడు. నువ్వు యువరాజ్ని అన్యాయంగా అరెస్ట్ చేశావు. సూరి ప్రాణాలు తీశాడనే కదా యువరాజ్ని అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టి ఇలా జైలుకు తీసుకువెళ్ళావు అని కౌశికి జేడీని నిలదీస్తూ ఉంటుంది. ఇప్పుడు నా తమ్ముడు ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు చేయని నా తమ్ముణ్ణి ఇంకా మీరు ఎందుకు కస్టడీలో పెట్టుకొని ఉన్నారు? మర్యాదగా వదిలేయాలి, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని జేడీకి కౌశికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చూడండి కౌశికి గారు, యువరాజు సూర్యమామ ప్రాణాలు తీయకపోవచ్చు, కానీ చాలా పనులు చేస్తున్నాడు, చాలా తప్పులు చేస్తున్నాడు. మీ తమ్ముడు యువరాజ్ది మరో నిజస్వరూపం మీకు త్వరలోనే మీ కళ్ళ ముందు కనపడేలా నేను చేస్తాను అని జేడీ చెప్తుంటే, నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు, నా తమ్ముడు చాలా మంచివాడు అని కౌశిక్ అంటుంది. చూడండి కౌశికి గారు, మీ తమ్ముడి మరొక నిజ స్వరూపం మీకు కనపడితే మీరు తట్టుకోలేరేమో, కానీ నేను బయట పెడతాను, కాబట్టి అవన్నీ తట్టుకొని నిలబడగలిగే ధైర్యం తెచ్చుకోండి అని జేడీ అంటుంది. అవన్నీ నాకు అనవసరం, నా తమ్ముడు చాలా మంచివాడు, సూరి ప్రాణాలు తీశాడని నా తమ్ముణ్ణి అరెస్ట్ చేశావు. ఇలా అన్యాయంగా అరెస్ట్ చేసినందుకు నీ ఉద్యోగం ఊడిపోయేలా చేస్తాను. పర్మనెంట్గా నీకు ఉద్యోగం రాకుండా నువ్వు ఆ పదవికి దూరం అయిపోయేలా నేను చేస్తాను. నేను నీతో ఛాలెంజ్ చేస్తున్నాను అని కౌశిక్ అనడంతో, అయితే ఛాలెంజ్ కౌశిక్ గారు, నేను కూడా మీ తమ్ముడు యువరాజు చేసిన తప్పులన్నీ కూడా బయట పెడతాను, చూద్దాం, నేను కూడా ఛాలెంజ్ చేస్తున్నాను అని జేడీ కూడా ఛాలెంజ్ చేస్తుంది.